మాచర్లపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఓసు క్రాంతి కుమార్ అధ్యక్షతన కూనిశెట్టి వెంకటేశ్వర్లు, బొగ్గువరపు మస్తాన్రావు, పోకూరి కాశీపతి, ఏచూరి సురేష్, కనగంటి కోటేశ్వరరావు, జీవిశెట్టి బ్రహ్మయ్య, బత్తుల రాంబాబు, మారం వంశీకృష్ణ, సన్నాయిల బ్రహ్మం, బొడ్డుపల్లి ఈశ్వరయ్య, గోపవరపు చెన్నకేశవ, మొగులూరు ప్రసన్నకుమార్, జట్టిపల్లి గణేష్, హరిశ్చంద్ర ఎన్, కూరపాటి శ్రీనివాసరాజు, రమావత్ రామారావు నాయక్, మండల శివనాగరాజు, మరల శ్రీనివాసు, అన్నవరపు ఏడుకొండలు, ఉప్పుతుళ్ల వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు. పట్టణ అధ్యక్షుడు దుర్గారావు, మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు, యాగంటి మల్లికార్జునరావు, మద్దిగపు చిన్న వెంకటరామరెడ్డి, సూర్య యలమంద, ఖమ్మంపాటి అనిల్, బండ్ల శ్రీను, బ్రహ్మం, కొమరశివ, చంటి, పార్వతి, కొమర అనంతరాములు, జనసేన నాయకులు లాల్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హలో హలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల్లో శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని అయిపోయింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.